ఈరోజు చాకలి ఐలమ్మ జన్మదిన ఉత్సవాలు మొత్తం రెండు రాష్ట్రాలలో కూడా ఎక్కువగా జరుపుకుంటారు. ఎందుకంటే మా కులంలో ముందు నుంచి అట్టడుగు వర్గాలలో అంతా ఎక్కువ మురికి బట్టలు ఉతికి శుభ్రం చేసి రైతులకు అందించే గుణము మాకు ఎక్కువగా ఉంటుంది. మా కులంలో ఆ చాకలి ఐలమ్మ పుట్టడం కూడా మాకు ఒక గర్వకారణం. ఎందుకంటే ఆమె విప్లవ భావాలలోకి వెళ్ళిపోయి విప్లవ సంఘాలలో పనిచేసి ఈరోజు ఈరనారి వల్లే పోరాడి ఈ ప్రభుత్వాలు కూడా పంచలేని భూములు ఆమె పంచగలిగింది, లక్షలాది ఎకరాలు పంచగలిగిందంటే దీనికంతా కారణం ఏంటంటే ఒక విప్లవ పోరాటం వల్ల ఆ ధైర్యంతోనే ఆ రోజు అక్కడ చేయగలిగింది అనేది నేను తెలియజేస్తున్నాను. ఎప్పుడైనా కానీ మన ఇళ్లల్లో ఇంత గొప్ప వ్యక్తి పుట్టిండేది మన రెండు రాష్ట్రాలలో కూడా అతి తక్కువ జనంలో పుట్టింటారు, కానీ మన ఇళ్ళల్లో ఖచ్చితంగా ఇట్లా పుట్టినారు. మనకు చాలా సంతోషము. అయితే బీసీల కోసము, ప్రతి ఒక్కరి కోసము, సామాన్యుల కోసము పోరాడిండేది చాకలి ఐలమ్మ. ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ నమస్తే.